గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం రాయుడుపాలెం మెయిన్ రోడ్డు వద్ద గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విషయాన్ని సిటీ కేబుల్ ఛానల్లో వార్తగా ప్రసారం చేయడంతో తక్షణమే స్పందించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ రోడ్డు మరమ్మతులు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో జనసేన నాయకులు తాటికాయల వీరబాబు, పూర్ణ బాలాజీ, తోటకూర సతీష్, తురగా సంతోష్ ఆధ్వర్యంలో రోడ్డు మరమ్మతులు వేగంగా చేపట్టారు. ఈ సందర్భంగా వాహనదారులు తరచూ ప్రమాదాలు జరుగుతున్న ఈ రోడ్డు సమస్యను సిటీ కేబుల్ యాజమాన్యం ఎత్తి చూపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తమ సమస్యపై స్పందించి వెంటనే రోడ్డు మరమ్మతులు చేయించిన ఎమ్మెల్యే నానాజీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.